శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న శుభవార్త. ఈ సంవత్సరం దీపావళి పండుగ రోజున అంటే 3 రోజులు ముందు, ఆ 3 రోజుల ముందు విశేషంగా కమలాత్మిక అమ్మవారిది మనం అనుష్ఠానం చేయబోతున్నాము. ఆ అనుష్ఠానం లోపల వ్యాపారస్తులకి, గృహస్థులకి, సామాన్య వ్యక్తులకి సంబంధించిన కొన్ని విశేషమైన కార్యక్రమాలు కూడా మనం చేయబోతున్నాము. అందులో ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎవరైతే డబ్బు ఫైనాన్స్ చేస్తున్నారో, అంటే డబ్బు వడ్డీ వ్యాపారం కావచ్చు, ఏ ప్రకారంగా కావచ్చు, వాళ్ళు ఎప్పుడు డబ్బు గురించి ఇస్తుంటారు, కొన్నిసార్లు డబ్బు తిరిగి రాదు. అలాంటి వారి కోసం అష్టలక్ష్మి మహాకవచం అయితే నిర్మితం చేయబోతున్నాము. 3 రోజులు కార్యక్రమం ఉండబోతుంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం. వ్యాపార వృద్ధి పోట్లి, వ్యాపార విజయ పోట్లి అంటే విశేషమైన కొన్ని వస్తువులు, లక్ష్మీ ప్రదాయకమైన కొన్ని వస్తువులు అంటే ఉన్నాయి. దాన్ని సిద్ధి చేసి ఆ రోజు విశేషమైన ఒక పోట్లి నిర్మితం చేయబోతున్నాము. అది మీ వ్యాపార స్థలం లోపల మీరు పెట్టుకోవాలి. ఇక్కడ వ్యాపారస్తులు అంటే చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎలాంటి వ్యాపారంలో కావచ్చు. కానీ దీని ప్రభావం ఏదైతే ఉందో చాలా తప్పకుండా మీరు రిజల్ట్స్ 100% చూడగలుగుతారు. లాస్ట్ ఇయర్ చేశాను, కానీ పోట్లీ గురించి ఎవరికి చెప్పలేదు. కానీ చేసి సాయనానికి నలుగురికి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం వాళ్ళది కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా 50% కని చెప్పే కన్నా 75% అయితే గ్రోత్ అయితే తప్పకుండా జరిగింది.
శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము కన్యా రాశి వారికి 16th October to 31 October వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ తప్పకుండా కమెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ప్రెజెంట్ ఎలాంటి బ్యాడ్ టైం అయితే లేదు. ఒక విషయం తెలుసుకోండి, మీకు బ్యాడ్ టైం అంటే చాలా మంది ఏంటంటే అసలు ముందుకు జరగట్లేదు, చాలా ఇబ్బందులు అని అనిపిస్తుంది. చూడండి, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది స్వాభావికం, నేను దాన్ని కాదనను. ఎందుకంటే మీరు ఆ రకంగా ఫీలింగ్ పొందుతున్నారు, ఆ రకంగా మీకు అనిపిస్తుంది కాబట్టి మీరు చెప్తున్నారు కదా. మీరైతే అబద్ధం చెప్పరు. ఎందుకంటే నేను అందుకో మాట చెప్తుంటాం, రాశి వాళ్ళు చూసేటప్పుడు ముందు మన జాతకం లోపల దశ, అంతర్దశ is very important. ఎందుకంటే మీకు కనుక ప్రస్తుత ఈ సమయకాలం లోపల రాహు మహాదశ, రాహు అంతర్దశ ఉన్నట్లయితే కొద్ది లైఫ్ ఛాలెంజింగ్గా ఉంటుంది. లైఫ్ అంత ఈజీగా ఉండదు, ఛాలెంజింగ్గా ఉంటుంది. ఆ ఛాలెంజ్ని ఎదుర్కొని మీరు ముందుకెళ్తారు, అంత ఈజీగా వెళ్ళదు. మీకు కనుక ప్రెజెంట్ చంద్ర మహాదశ కనుక ఉన్నట్లయితే ఓకే, పర్వాలేదు. ఇది కొద్ది మీకు ఏంటంటే మెంటలీ అన్కంట్రోల్ అయితే మీకు పెడుతుంటుంది. మీకు సూర్య మహాదశ ఉన్నట్లయితే చాలా ఇబ్బంది అవుతుంది, అది వేరే విషయం. సూర్య మహాదశ మామూలుగా మీకు రావాలంటే మీరు మీ వయసు చాలా తక్కువ అయితే ఉండాలి, ఇది తెలుసుకోండి. కానీ శుక్ర మహాదశ మీకు కూడా రాదు, తొందరగా రాదు, ఇది తెలుసుకోండి. కానీ మీకు దశ ఏంటంటే ఒకటి చంద్ర మహాదశ ఉన్న ఇబ్బంది అవుతుంది, కుజ మహాదశ మీకు ముందు కొన్ని విషయాల్లో ముందుకు తీసుకెళ్తుంది కుజ మహాదశ. కానీ ఎక్కువ శాతం ఏంటంటే కన్యారాశి వారికి నా దీని లోపల రాహు మహాదశ అంటే యావరేజ్ ఏజ్ చూసుకున్నట్లయితే 30 నుంచి అలా 40 ఈ టైం లోపల ఉన్న వారికి కొద్దిగా రాహు మహాదశ ఉండే అవకాశం అయితే ఉంది. రాహు మహాదశ ఉన్న వారికి కొద్దిగా ఏంటంటే లైఫ్ లోపల ఛాలెంజింగ్స్ ఉంటాయి. ఆ ఛాలెంజింగ్స్ ప్రత్యేకంగా ఏంటంటే ఒకటి హెల్త్ లోపల ఉంటుంది, కెరియర్ లోపల ఉంటుంది, దాంతోపాటు మీరు ఇతరుల కోసం ఎక్కువ పని చేయడం కనబడుతుంది. నేనంటూ నా కోసం చేసుకున్నది ఏం లేదు, కేవలం ఇతరులకు ఇచ్చిందే ఉంది కనబడుతుంది నీకు. ఓకే, ఇప్పుడు మీ రాశి లోపల శుక్రుడు ఉన్నాడు. ఈ శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే మీకు సెకండ్ అలాగే నైన్త్ లార్డ్ అవుతాడు. భాగ్యాధిపతి అలాగే మీ ధనాధిపతి శుక్రుడు మీ రాశిలో ఉన్నాడు. కానీ పాయింట్ ఏంటంటే మీ భావం ఏదైతే ఉన్నదో ఇది పాపకర్త యోగంలో ఉన్నది. మీరు ఇంకొక 1 మంత్ వరకు మీరు మీ వ్యక్తిత్వం లోపల చాలా చేంజెస్ అయితే అవుతాయి. కొద్దిగా తల పట్టుకున్నట్టు అవుతుంటుంది, ఎవరు మీ మాట వినరు, అంతా మీ మనసు విరుద్ధంగానే అవుతుంటాయి.
కానీ ఈ టైం లోపల మీరు మీ క్యారెక్టర్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. క్యారెక్టర్ కనుక పోయినట్లయితే మీరు ఎంత చేసినా తర్వాత ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మీ రాశి ఏదైతే ఉందో కన్యా రాశి ఉంది. కన్యా రాశి అంటే ఇది ఒక స్త్రీ రాశి. అందులో కాలచక్రంలో ఇది ఆరో రాశి ఉంటుంది. కాబట్టి గుప్త శత్రువులు పెరుగుతారు. గుప్త శత్రువులు రాబోయే రోజుల్లో అంటే విపరీతంగా పెరుగుతారు. అంత ఈజీగా అయితే ఉండదు. ఇది జాగ్రత్తగా. అని కేతు ద్వాదశ స్థానంలో ద్వాదశాధిపతి సెకండ్ హౌస్లో ఉండడం వల్ల ఎక్కువ మాట్లాడకండి. ఏంటి? ఎక్కువ మాట్లాడకండి. ఎవరి గొడవల్లో మధ్యలో అస్సలు వెళ్ళకండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మీ అష్టమాధిపతి సెకండ్ హౌస్లో ఉన్నాడు, మీ ద్వాదశాధిపతి సెకండ్ హౌస్లో ఉన్నాడు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని మాట్లాడండి. ఎలా పడితే అలా, ఏది పడితే ఆలోచించకుండా ఆన్సర్స్ అస్సలు ఇవ్వకండి. అని ఎవరి గొడవలు అస్సలు మధ్యలో వెళ్ళకండి. లేకపోయినట్లయితే ఇది మీ క్యారెక్టర్తో పాటు మీ ఆస్తి కావచ్చు, మీ డబ్బుని కూడా తక్కువ చేసే అవకాశం కూడా ఉండబోతుంది. అని ఇంకొక విషయం గమనించండి, దేవగురు బృహస్పతి ఏకాదశ స్థానంలో వచ్చిన తర్వాత ఏమైనా మార్పులు జరుగుతాయా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ మదర్ హెల్త్ లోపల కొన్ని నెగటివ్ చేంజెస్ అయితే కనబడుతున్నాయి. అని మీ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీ హస్బెండ్ కెరియర్ లోపల కొద్ది పాజిటివ్ కనబడుతుంది. కుటుంబం లోపల వాతావరణం కనుక చూసుకున్నట్లయితే అంటే మీ వల్ల నేను చెప్పాను, కుటుంబంలో కొద్దిగా వాతావరణం మంగళదాయకం అయితే ఉంటుంది. మంగళదాయకం అంటే కొద్దిగా మాంగళిక కృత్యాలు అవుతుంటే పెళ్ళిళ్ళు కావచ్చు, పిల్లలకి సంతానం కావచ్చు, అంటే కుటుంబం లోపల ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే అవుతుంటుంది. ఎందుకంటే ఏదో ఒక పని ముందుకెళ్ళినట్టు మీకు ఉంటూ ఉంటుంది. అని ఇంకో విషయం గమనించండి, శాటర్న్ దశమ స్థానంలో ఉండడం వల్ల అనుకున్న పనులు సమయానికి అవ్వవు. కాబట్టి మీరు ధైర్యాన్ని వదులుకోకుండా ముందుకెళ్ళండి. ధైర్యాన్ని వదులుకోకుండా ముందుకెళ్ళండి. అని ఈ కుజుడు సెవెంత్ ఆస్పెక్ట్ కనుక చూసుకున్నట్లయితే అష్టమ స్థానం పైన ఉండడం వల్ల డాక్టర్స్ ఇత పూర్వం మీకు ఏమైనా ఆపరేషన్ లాంటివి ఏమైనా చెప్పి ఉన్నట్లయితే దాన్ని అస్సలు మీరు ఇగ్నోర్ చేయకండి. దాన్ని కొద్దిగా వినండి, ఎందుకు చెప్తున్నారు, దేనివల్ల చెప్తున్నారు, కొద్దిగా సూక్ష్మంగా ఆలోచించి ముందుకెళ్ళండి. అని ఈ కుజుడిది అష్టమ దృష్టి కనుక మరి గమనించినట్లయితే నైన్త్ హౌస్ పైన ఉండబోతుంది. కొద్దిగా రాబోయే రోజుల్లో ట్రావెలింగ్ చేసే అవకాశం ఉంది. కుటుంబ ధార్మిక కృత్యాల లోపల డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అని ఒక విషయం మీరు గమనించినట్లయితే ఇక్కడ ఈ మూడు గ్రహాలు డైరెక్ట్ ఆస్పెక్ట్ అష్టమ స్థానం పైన ఉండబోతుంది. ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో, ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో, ఎవరైతే ఫైనాన్సర్స్ ఉన్నారో, ఎవరైతే చార్టెడ్ అకౌంటెంట్స్ ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా ఎల్ఐసి ఏజెంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ లోపల ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆస్ట్రాలజర్స్ కావచ్చు, లేకపోతే అకౌంట్ సబ్జెక్ట్కి సంబంధించిన ఎవరైతే జాబ్ కావచ్చు, ప్రొఫెషన్ కావచ్చు, ఎవరైనా చేస్తున్నట్లయితే వాళ్ళు మీరు ప్రత్యేకంగా ఏంటంటే కొద్దిగా వాక్కు పట్ల నియంత్రణ చాలా పెట్టుకోండి. అంటే ఏంటంటే తొందరపాట్లు ఏమి నిర్ణయాలు తీసుకోకండి, తొందరపాట్లు ఏ మాటలు అస్సలు మాట్లాడకండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ రాహు మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నాడు. మరి రాహుకు సంబంధించి ఒక చిన్న రెమెడీ ఏదైనా ఉందంటే రాహుకు సంబంధించి ఒక పని చేయండి.
డైలీ మీరు ఇంటర్నెట్ లోపల ఏంటి, డైలీ ఇంటర్నెట్ లోపల దేవుడి చిత్రపటాలు షేర్ చేస్తూ ఉండండి. డైలీ ఇంటర్నెట్ లోపల దేవుడి చిత్రపటాలు ఫొటోస్ షేర్ చేస్తుండండి. మీకంటూ సెపరేట్ ఒక అకౌంట్ ఉంటుంది కదా, ఆ అకౌంట్ లోపల డైలీ ఒకటి దేవుడిది ఫోటో షేర్ చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ చేస్తుంటే ఏదైనా అవుతుందా అంటే తప్పకుండా అవుతుంది. మీకు తర్వాత చేసిన తర్వాత అర్థం అవుద్ది. అని కుదిరినట్లయితే మీరు ఏవైతే చూస్తారో వీడియోలో మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనిపించినట్లయితే అవి ఇతరులకు షేర్ కూడా చేస్తూ ఉండండి. అది ఎవరికైతే ఉపయోగం పడుద్దో వాళ్ళకే షేర్ చేయండి. అనవసరమైన వ్యక్తులకు అవి పంపించకండి, లేకపోతే మళ్ళీ తగులు అవుతుంటాయి. ఓకే, ఈ దేవగురు బృహస్పతి 11th హౌస్లో ఉన్న తర్వాత ఏదైనా నెగటివ్ ఒక మాట చెప్పాను, మదర్కి హెల్త్కి సంబంధించి సరిగ్గా ఉండదని చెప్పడం జరిగింది. రైట్, మదర్కి హెల్త్కి సంబంధించి సరిగ్గా ఉండదు. చతుర్థాధిపతి కనుక చూసుకున్నట్లయితే ఆ భావం నుంచి అష్టమ స్థానంలో మదర్ హెల్త్ లోపల సడన్లీ చేంజెస్ అవుతాయి. మదర్ హెల్త్ లోపల సడన్లీ చేంజెస్ అవుతాయి. ఈ టైం ఎంత వరకు ఉందంటే మీకు గమనించినట్లయితే మీకు డిసెంబర్ ఎండింగ్ వరకు అయితే టైం ఉండబోతుంది. ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కొద్దిగా మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు అని క్లైమేట్ కూడా రాబోయే రోజులు సరిగ్గా లేకపోవడం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ అయితే హెల్త్ పట్ల అయితే ఉండి తీరుతాయి. మరి కుటుంబంలో ఎలా ఉండబోతుంది? కుటుంబం లోపల సడన్లీ కొన్ని పాజిటివ్ చేంజెస్ అవుతాయి. మీ కుటుంబం లోపల సడన్లీ కొన్ని పాజిటివ్ చేంజెస్ తప్పకుండా జరిగి తీరుతాయి. ఇప్పుడు మీ హెల్త్ లోపల ఏదైనా చేంజెస్ కనబడుతుందా అంటే మీ హెల్త్ లోపల బీపీ పెరిగే అవకాశం ఉంది. అలాగే థైరాయిడ్కి సంబంధించి ప్రాబ్లం ఉన్నట్లయితే అక్కడ కొద్దిగా జాగ్రత్తగా. మూడోది ఏంటంటే కొద్దిగా వాకింగ్ చేస్తుండండి, మీకు హెల్ప్ అవుతుంది. వెల్త్ పరంగా, ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది? సెకండ్ లార్డ్ కనుక చూసుకున్నైతే మీ రాశిలోను మరియు 11th lord కనుక చూసుకున్నైతే 11th lord లోపల దేవగురు బృహస్పతి అనే సప్తమాధిపతి 11th హౌస్లో ఉండడం వల్ల వ్యాపారం కోసం బాగుంది. వెల్త్ లోపల కొద్దిగా గ్రోత్ అయితే రావడం రాబోయే రోజుల్లో మొదలవుద్ది. జాబ్ లోపల ఉన్న వారికి ఎలా ఉంది? జాబ్ లోపల ఉన్నవారు కనుక మీరు గమనించినట్లయితే చాలా బాగుండబోతుంది, బాగుంది. ఇంతకీ ఒక పని చేయండి, అందరితో ప్రేమతో ఉండడానికి ప్రయత్నించండి. జాబ్ లోపల మీ బాధ ఉన్నా బాధ లేకపోయినా అందరితో నవ్వుతూ ఉండండి, నవ్వుతూ మాట్లాడండి. ఒక వ్యక్తి మీకు ఏదైనా ఛాలెంజ్ చేసినట్లయితే దాన్ని యాక్సెప్ట్ నవ్వుతూ చేయండి. దాన్ని తిరిగి సమాధానం ఇచ్చి రివర్స్లా చేయకండి, అవతల వ్యక్తికి కోపం వచ్చుద్ది. అండ్ ఎందుకంటే రాబోయే రోజుల్లో మీరు ఏదైనా చెప్పినా ఏదైనా చేసినా అవతల వ్యక్తికి కోపం వచ్చేలానే ఉంటుంది. వ్యాపారస్తులకి బాగుంది, వ్యాపారం లోపల ఇతరుల సహకారం ఉండబోతుంది. అలాగే వ్యాపారం లోపల కొద్దిగా ఏంటంటే గ్రోత్ అయితే అవుతుంది అని పబ్లిక్ లోపల మీద ఒకటి వాల్యూ పెరిగే అవకాశం రాబోయే రోజుల్లో బిజినెస్ మెన్స్కి అయితే కనబడుతుంది. కెరియర్ పరంగా బాగుంది. కెరియర్ లోపల కొద్దిగా డబ్బుకు సంబంధించి ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఫ్యామిలీ పరంగా కొద్దిగా మీరు వాణి పట్ల నియంత్రణ పెట్టుకున్నట్లయితే బాగుంటుంది, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అష్టమాధిపతి సెకండ్ హౌస్లో ఉన్నట్లయితే సడన్లీ అనుకోకుండా ప్రాబ్లమ్స్ అవుతాయి, అనుకోకుండా గొడవలు అవుతాయి, అనుకోకుండా కొద్దిగా క్లేషెస్ అయితే ఎక్కువగా పెద్దవి అవుతాయి, చిన్న చిన్న కూడా అవ్వవు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, బాగుంటుంది. అదృష్టం ఎంత సహకరించబోతుంది? అదృష్టం కనుక మీ సహకారం కనుక చూసుకున్నట్లయితే అది నేను చెప్పాను, చెప్తే మళ్ళీ బాధపడతారు కాబట్టి దాన్ని ఇగ్నోర్ చేయండి. కానీ చేయాల్సింది ఒక రెమెడీ ఉంది, అది చేయండి. ఏంటంటే ప్రతిరోజు ఈ 15 రోజులు 31 వరకు ఏం చేయండి తెలుసా? గణపతి అథర్వ శీర్షాన్ని 9 సార్లు చదవండి. గణపతి అథర్వ శీర్షాన్ని 9 సార్లు చదవండి. ఇది చదివితే ఏమవుద్ది మరి చెప్పండి? మీ రాశి మీ లగ్నం ఏదైతే ఉందో దీనికి బలం వచ్చుద్ది. మీ రాశి లగ్నంకి బలం వచ్చుద్ది. అని మీ లగ్నం రాశి పాపకర్తరి యోగం ఉండడం వల్ల దీనికి ప్రభావం కొద్దిగా తగ్గుతుంది. అని శివుడికి అభిషేకం తప్పకుండా ప్రతిరోజు ప్రతి ఒక్కరూ చేయాల్సిందే. సూర్యుడికి అర్ఘ్యం ప్రతిరోజు మీరు ఇవ్వాల్సిందే. శ్రీమాత్రే నమః.